మేలుకొలుపు వాక్యంలో భాగంగా డైలీ డివోషన్స్లో నూట ఇరవై ఆరవ కీర్తన మూడవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయంలో ఈ కీర్తన యాత్రా కీర్తన. యాత్రా కీర్తనలు పదిహేను ఉన్నాయి. అందులో ఈ నూట ఇరవై ఆరవ కీర్తన ఏడవ కీర్తన. ఈ కీర్తనలన్నీ కూడా విశ్వాస యొక్క విజయాన్ని సూచిస్తున్నాయి. మన యాత్రలో కలిగే శ్రమలు, నిందలు, బాధలు, శోధనలు ఎన్నెన్నో ఉంటాయి. వాటన్నిటి విషయాల్లో కూడా విశ్వాసంతో మనం సాగిపోయినప్పుడు దేవుడు మనకి గొప్ప విజయం ఇచ్చేవాడిగా ఉంటాడని గుర్తు చేస్తున్నాయి. ఈ పదిహేను యాత్రా కీర్తనలు కూడా ఏం చూపిస్తున్నాయంటే యెరూషలేముకు ఉన్న పదిహేను మెట్లకు సాదృశ్యంగా ఉన్నాయి. అంటే ఇశ్రాయేలీయులు వారి విశ్వాస జీవితంలో ప్రభువును స్తుతించడానికి గాను యెరూషలేము యొక్క ప్రతి మెట్టు మీద ఒక కీర్తన పాడి ప్రభువును స్తుతిస్తారు అనేదిగా బైబిల్ పండితులు సూచిస్తారు. ఈ ఉదయకాల సమయంలో మన ధ్యానంలో దేవుడిచ్చిన మాట, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు. దేవుడు గొప్ప కార్యాలు ఎప్పుడు చేస్తాడు? అసలు గొప్ప కార్యాలంటే ఎలా జరుగుతాయి? గొప్ప కార్యాలు ఒక వ్యక్తి జీవితంలో ఎలా వస్తాయో కూడా కొన్ని విషయాలు మనం జాగ్రత్తగా చూసుకున్నట్లయితే గొప్ప సమస్యలే గొప్ప కార్యాలుగా మారుతాయి. గొప్ప శోధనలే గొప్ప కార్యాలుగా చేయబడతాయి. గొప్ప కార్యాలు అనేవి ఎక్కడి నుంచో ప్రత్యేకంగా ఆకాశం నుంచి నీ దగ్గర నుంచి దిగి రావు. కానీ నువ్వు పడే గొప్ప బాధలు, నువ్వు పొందే గొప్ప శ్రమలు, నువ్వు వెళ్తున్న గొప్ప ఉపద్రవాలు, నువ్వు కారుస్తున్న గొప్ప కన్నీరు, నీకొస్తున్న గొప్ప నిందలు, నువ్వు అనుభవిస్తున్న గొప్ప శోధనలు, అనారోగ్యాలు, వీటన్నిటినీ కూడా దేవుడు గొప్ప కార్యాలుగా మలిచేవాడుగా ఉంటున్నాడు. అంటే ఈ దినాన నువ్వు గొప్ప నిందల్లో వెళ్తున్నావంటే, గొప్ప సమస్యల్లో ఉన్నావంటే, గొప్ప శోధనలు, ఉపద్రవాలు గుండా వెళ్తున్నావంటే వీటన్నిటినీ దేవుడు గొప్ప కార్యాలుగా మారుస్తాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఇంగ్లీష్లో ఒక మాట ఉంది, No pay no pains no gains. Pains అనేది లేకుండా గెయిన్స్ అనేవి ఉండవు. కాబట్టి ఈ రోజున నువ్వు పడుతున్న బాధలన్నీ కూడా అవి దేవుడు గొప్ప కార్యాలుగా మలిచే దినముంది. నువ్వు ఎన్ని నిందలు పడుతున్నావో, ఎన్ని బాధలున్నాయో వాటిని బట్టి సంతోషించాలి. ఎందుకంటే ఎన్ని శోధనలు ఉన్నాయో వాటన్నిటినీ దేవుడు గొప్ప కార్యాలుగా చేస్తాడు. ఉదాహరణకు చెప్పాలంటే దేవుడు తన ప్రజల విషయంలో వాగ్దానం చేశాడు. మీ కన్నీటిని నాట్యంగా మారుస్తానన్నాడు, మీ శాపాన్ని ఆశీర్వాదంగా మారుస్తానన్నాడు, మీ అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మారుస్తానన్నాడు, మీ చింతను శాంతిగా మారుస్తూ అన్నాడు, మీ ఓటమిని విజయంగా మారుస్తూ అన్నాడు, మీ కృంగుదలను లేవనెత్తేదిగా ఘనతగా చేస్తానన్నాడు. అంతేకాదు, మీ బలహీనతను ఆయన బలముగా చేస్తానని చెప్పాడు. మన విశ్వాస జీవితం కూడా యాత్రే. విశ్వాసి రక్షింపబడిన దినము నుంచి యాత్రా దినాలు మొదలవుతున్నాయి. పరలోకం వెళ్ళేంత వరకు కూడా ప్రతి దినము, ప్రతి వారము, ప్రతి నెల, ప్రతి సంవత్సరం కూడా యాత్ర అనే అనుభవంలో మనం కొనసాగుతూ ఉండాలి. ఈ యాత్రా కీర్తనలో మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడు విశ్వాసిని ఒక విత్తువాడుగా పోల్చాడు. విశ్వాస జీవితాన్ని ఒక పొలముగా పోలుస్తూ వచ్చాడు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఫీల్డ్ అండ్ సోయర్ మూడు విషయాలు మనకు కనబడుతున్నాయి. మొట్టమొదటిది మనం చూసినట్లయితే ఇక్కడ ఆరు వచనాల్లో మొదటి రెండు వచనాల్లో మనం జాగ్రత్తగా చూస్తే the task of sower, విత్తువాని యొక్క పని మనకు కనబడుతుంది. తర్వాత రెండు వచనాల్లో the tears of sower, విత్తువాని కన్నీళ్లు మనకు కనపడుతున్నాయి. తర్వాత చివరి రెండు వచనాల్లో the triumph of sower, విత్తువాని యొక్క విజయం మనకు కనపడుతుంది. అంటే నీ టాస్క్ అనేది టియర్స్గా ఉన్నప్పటికీ ఆ టియర్స్ అనేది ట్రయంఫ్ అంటే గొప్ప విజయంగా దేవుడు చేసేవాడుగా ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న నీవు గొప్ప చిక్కుల్లో ఉన్నావేమో, గొప్ప సమస్యల్లో ఉన్నావేమో, గొప్ప శోధనలో ఉన్నావేమో, గొప్ప ఉపద్రవంలో ఉన్నావేమో, గొప్ప కృంగుదల్లో ఉన్నావేమో, ప్రియ సహోదరుడా, ఇవే రేపు గొప్ప కార్యాలుగా మార్చబడుతూ ఉన్నాయి. ఇశ్రాయేలు కూడా వారి యాత్రా కీర్తనలన్నీ చూస్తే మొదట బాధతో అవి ప్రారంభమవుతున్నాయి, కానీ సంతోషంతో అవి ముగించబడుతున్నాయి. ఈ ఏడవ యాత్రా కీర్తన నూట ఇరవై ఆరవ కీర్తన. ఈ కీర్తన అంతా మనం జాగ్రత్తగా ఈ ఉదయకాలం మనం చూసినట్లయితే ఇందులో మూడు విషయాలు భక్తులు రాస్తూ ఉంటున్నారు. మొట్టమొదటి చూస్తే the word of praise, వారు స్తుతిని గురించిన మాటను వారు రాస్తున్నారు. అది మొదటి రెండు వచనాలు. తర్వాత చూస్తే the word of prayer, ప్రార్థనను గురించిన మాటను వారు గుర్తు చేసుకుంటున్నారు.
మూడవది మనం చూసినట్లయితే the word of promise, వాగ్దానాన్ని గురించిన మాటను గుర్తు చేసుకుంటున్నారు. అసలు ఎందుకు ఆరు వచనాలే ఇందులో ఉన్నాయంటే, మానవుని జీవితమే ఆరు, విశ్వాస జీవితము అది ఆరుతో పోల్చబడతా వచ్చింది. ఆరో దినాన దేవుడు నిన్ను చేశాడు. ఎందుకు దేవుడు మానవునికి ఆరు అనే సంఖ్య ఇచ్చాడంటే, ఒకటి దేవుడు, ఈ ఆరుకి ఒకటి మరి జత అయితేనే మానవుడు సంపూర్ణమవుతాడు. ఒకటి ఏడోది దేవుడు ఇచ్చినట్లయితే మానవుడు తన్ను తానే సంపూర్ణుడు అనుకుంటాడు. కానీ దేవుడు తనను మానవులతో కలుపుకొనుట ద్వారా సంపూర్ణతలోనికి వస్తాడు. ఈరోజు నీ బలము, నీ జ్ఞానము, నీ అధికారము, నీ తెలివి, నీ డబ్బు ఏది కూడా నిన్ను పరిపూర్ణతలోకి తీసుకొని రాదు. ప్రభువు లేకుండా నువ్వు పరిపూర్ణుడవు కాలేవు. ప్రభు సహాయం లేకుండా ఇది నేను చేయగలను అనుకుంటున్నావేమో. ప్రభు సహాయం లేకపోయినా నాకంతా ఉంది, నేను ఆధారపడాల్సిన అవసరం లేదు అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరుడా, ఒకటి లేనప్పుడు ఆరు అసంపూర్ణమే, ఆ ఒకటి వచ్చినప్పుడే సంపూర్ణమైనది. ఒక్కసారి ప్రభును నీ జీవితంలో ఒక్కసారి కలిగి చూడు, ఆయనను అనుభవించి చూడు, ఆయన రుచి చూచి చూడు, ఆయన అంగీకరించి చూడు. ఇది నా నీ మాటలు వింటున్న నీవు ఇంకా అసంపూర్ణతలో ఉన్నావేమో, ప్రభువును చేర్చుకో. అందుకని ఇక్కడ దేవుణ్ణి వారు కలిగి ఉన్నారు కాబట్టే ఇశ్రాయేలీలు సంపూర్ణతలోకి వచ్చారు. అయితే ఈ దినాన సంపూర్ణత అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి బాధాకరమైన సంపూర్ణత. కొన్నిసార్లు శ్రమలు కూడా మన జీవితంలో దేవుడు సంపూర్ణంగా అనుమతిస్తాడు. శోధనలు, కష్టాలు, విచారాలు, బాధలు కూడా అవి సంపూర్ణంగా వస్తాయి. Your sorrows become your success. నీ విచారాలే గొప్ప విజయాలుగా మారుతాయి. నీ వేదనలే గొప్ప జయాలుగా దేవుడు చేస్తాడు. కాబట్టి ఇక్కడ వీరు వారి జీవితంలో అనుభవించిన ఆ గొప్ప పాట, ఆ గొప్ప ప్రార్థన, ఆ గొప్ప వాగ్దానము ఏడు విషయాలుగా మనకు కనపడుతుంది. మొట్టమొదటి వారు దేని గురించి మాట్లాడుతున్నారు అంటే, సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుంచి రప్పించినప్పుడు. మొట్టమొదట ఈ కీర్తన మనతో మాట్లాడేది their deliverance. దేవుడు వారిని ఎలా చెరలో నుంచి విడిపించాడు. ఈరోజు నువ్వు కూడా చెరలో ఉన్నావేమో. చెర అనేది ఎక్కడో ఒక దేశానికి వెళ్ళిపోయి శత్రువులతో ఉంటేనే అది చెర కాదు. కొన్నిసార్లు నీ ఇంట్లో కూడా నువ్వు చెరలో ఉంటావు. నీ పరిస్థితులు చెరగా ఉంటాయి. నీ ఇంట్లో వ్యక్తులు కూడా కొన్నిసార్లు నీ మీద శత్రువులుగా ఆజమాయిషీ చేస్తూ నిన్ను నిందలనే చెరలో, అవమానాలనే చెరలో, కష్టాలనే చెరలో, ఎన్నో రకాలైన చెరలో నిన్ను ఉంచుతారు. దేవుడు అంత గొప్ప ఇస్రాయేలీల్ని అంత గొప్ప శత్రువుల నుంచి విడిపించినప్పుడు నిన్ను ఒక్కదాన్ని, నిన్ను ఒక్కడిని నీ చెరలోంచి విడిపించడానికి ఆయనకి ఏమాత్రం కష్టం కాదు. అయితే దేవుని యొక్క ప్రణాళిక ఒకటి సిద్ధమవుతుంది. నీ పట్ల దేవుని యొక్క ఉద్దేశము, సంకల్పం అనేది సిద్ధపడతా ఉంది. కాబట్టి నీవు ఆ దినం కొరకు ఎదురు చూడాలి. అందుకని విత్తువాడు విత్తగానే ఆ వ్యవసాయము పంట వచ్చేది, కానీ విత్తడానికి ఎంతో కష్టపడాలి. అంతేకాదు, ఆ విత్తిన దానిని ఎంతో తడపాలి, ఎదురు చూడాలి. ఒక దినం వస్తుంది, ఆ పంటను చూసి తను ఆనందించినంతగా ఎవరు ఆనందించరు. ఈ రోజున నీ కష్టాలను బట్టి, నీ బాధలను బట్టి నువ్వు ఆనందించినట్లుగా నీ ఇంట్లో వాళ్ళు, నీ బంధువులు, నీ స్నేహితులు, రక్త సంబంధికులు ఎవ్వరు కూడా ఆనందించరు. ఆ ఆనందం నీదే, ఆ సంతోషం నీదే. ఆ సంతోషాన్ని నువ్వు పొందుతున్నప్పుడు ఇతరులు చూడగలరే కానీ వారు ఆనందించలేరు. అందుకనే వారు అన్యులు అంటున్నారు, ఎవరైతే నిందించారో, ఎవరైతే చెరపట్టుకొని వెళ్ళారో వాళ్ళే అంటున్నారు, యెహోవా వీరి కొరకు గొప్ప కార్యాలు చేశాడని. వాళ్ళు చెప్పిన తర్వాత అప్పుడు దేవుని ప్రజలు అంటున్నారు, మన కొరకు గొప్ప కార్యాలు చేశారని. అంటే నీ యొక్క విజయము నీకన్నా ముందు నీ శత్రువుకే తెలుస్తుంది. నీ ఆశీర్వాదం అనే సంగతి, నీ యొక్క గొప్ప ఆ మహిమ అనేది నీకంటే ముందుగా నీ శత్రువే కనుగొంటాడు. ఇస్సాకు కూడా మరి ఆ ప్రాంతం నుంచి రెహబోతుకు వెళ్ళిపోయినప్పుడు ఆ గెరారు పెద్దలు, కాపరస్తులు వచ్చి ఒక మాట అంటారు, ఇప్పుడు నువ్వు యెహోవా వలన ఆశీర్వాదం పొందావని, దేవుని దీవెన నీకుందని మాకు అర్థమైంది. ఎలా తెలిసింది? మొట్టమొదట దేవుడు నీ యొక్క విజయాన్ని నిన్ను గురించి నీకు తెలియచేయకముందు నీ శత్రువుకే చెప్పేసి వస్తాడు. ఇదిగో శత్రువా, నా సహోదరుణ్ణి, నా బిడ్డను నువ్వు ఇలా అన్నావు కదా, ఇదిగో వారికి నేను ఇవ్వబోతున్నాను అంటే నీ రిజల్ట్ నీకన్నా ముందు నీ ప్రత్యర్థికి చెప్పేస్తాడు. నిజంగా నీ ప్రత్యర్థే ఆ రిజల్ట్ నీకు చెప్పినప్పుడు, వినపడినప్పుడు ఎంత సంతోషిస్తావు, ఎంత ఆనందిస్తావు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియ సహోదరుడా, ఇక్కడ మొట్టమొదట their deliverance, వారి విడుదల గురించిన మాటలు ఇక్కడ కనబడుతున్నాయి. దేవుడు నిన్ను కూడా విడిపిస్తాడు. రెండోది మనం చూసినట్లయితే their delight, వారి యొక్క ఆనందం. విడుదల పొందినప్పుడు వారు ఎంత సంతోషంతో ఉన్నారో. ప్రియ సహోదరుడా, నీ సంతోషం అనేది అది నీకు చెందినదే, నువ్వు మాత్రమే నువ్వు అనుభవించగలుగుతావు. ఎందుకంటే నీ కన్నీటి విలువ నీకు దేవునికే తెలుసు. నువ్వెంత బాధపడుతున్నావో నీకు దేవునికి మాత్రమే తెలుసు. ఒకవేళ నీ బాధ గురించి నువ్వు చెప్పుకోవాలని ఇతరులకు ఎంత చెప్పినా అది ఇంకా తక్కువే అవుతుంది. ఎందుకంటే నువ్వు అనుభవించే శ్రమలు, బాధలు కొన్ని చెప్పుకోలేని ఉంటాయి, కొన్ని రాసి ఇవ్వలేని ఉంటాయి, కొన్ని తెలియచేయలేని ఉంటాయి. కానీ వాటన్నిటికీ దేవుడు గొప్ప ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి రెండవది their delight, వారి సంతోషం గురించి ఈ కీర్తనలో చూస్తున్నాం. దేవుడు నీకు కూడా సంతోషం ఇస్తాడు. మూడవది మనం చూసినట్లయితే their decision, వారి యొక్క తీర్మానం. ఏంటి తీర్మానం అంటే వారికి అర్థమైంది, ఇది మన శక్తి చేతో మన భక్తి చేతో మనం విడుదల పొందలేదు, కానీ దేవుడే మనల్ని విడిపించాడు, కాబట్టి మనము సియోనుకు వెళ్ళాలి, ప్రభువును స్తుతించాలి, ఆరాధించాలి అని వారు ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. నాలుగోది మనం చూసినట్లయితే their destiny, ఎక్కడికి వెళ్ళాలి అంటే సియోనుకే, ఇంకా చెరలోనికి కాదు, ఇంకా మరలా లోకంలోనికి కాదు. Our destiny is nothing but Zion. ఆ సియోను దేవుడు, ఆ సియోను వాసి మనల్ని విడిపించాడు కాబట్టి మనము సియోనుకే వెళ్దాం అని వారు సియోను పాటలు పాడుతూ సంతోషంగా సియోనుకు తిరిగి వస్తున్నారు. ఇది నాలుగోదిగా మనకు కనపడుతుంది. ఐదవది మనం చూసినట్లయితే their devotion, వారి భక్తిని మనం చూస్తున్నాం. చెరలోనికి వెళ్ళటానికి కారణం వారి భక్తిలోని తప్పులని వారికి అర్థమైపోయింది. వారు అశ్రద్ధగా ఉన్నారు కాబట్టే శత్రువు వారి మీద పడ్డాడు. వారు నిర్లక్ష్యంగా ఉన్నారు కాబట్టే వారు దేవుని శిక్షకు గురవుతూ వచ్చారు. కాబట్టి ఇప్పుడు భక్తిని సరి చేసుకుంటున్నారు. ప్రియులారా, మన జీవితంలో వచ్చే ఈ అవకతవకలు ఒకవేళ కుటుంబంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, ఉద్యోగంగా కావచ్చు, కొన్నిసార్లు సేవలో కూడా కావచ్చు. ఎందుకు ఈ పరిస్థితులు వస్తున్నాయంటే నీ భక్తి జీవితం బద్దలైపోయింది, నీ భక్తి తొలగిపోయింది, నీ భక్తి ఒలికిపోతుంది. భక్తిని మనము భద్రం చేసుకున్నప్పుడు భవిష్యత్తు ఎంతో భద్రంగా ఉంటుంది. కాబట్టి మరలా వారు ఆ డివోషన్ని సరి చేసుకుంటున్నారు. ప్రభువా, మేము ఎక్కడ తప్పిపోయాం, భక్తిలో ఎక్కడ తొలగిపోయాం, భక్తిలో ఎక్కడ వెనక్కి పడిపోయామో అని అర్థం చేసుకుంటున్నారు. కాబట్టే వారు మరలా ఆనందాన్ని అనుభవించగలుగుతున్నారు. ఇది ఐదవదిగా మనకు కనబడుతుంది. ఆరోది మనం చూసినట్లయితే their duty. ఇప్పుడు ఏం చేయాలి మనం? ఇది ఎవరిచ్చారు? ఇది దేవుడిచ్చాడు. ఇంకా మరలా లోకంలోకి వెళ్ళకూడదు. మన పని, విశ్వాసి పని ఏంటంటే ప్రభు వైపు చూడటమే. వెనక చూడటం నీ పని కాదు, వెనక్కు తిరగటం నీ పని కాదు, వెనక మాట్లాడటం నీ పని కాదు, వెనక్కు నడవటం అది నీ పని కాదు. నీ డ్యూటీ ఏంటంటే ముందుకు సాగటమే. ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్ళు. వెనుకున్న గురించి అస్సలు మాట్లాడొద్దు, వాటి గురించి అస్సలు నువ్వు ఆలోచించొద్దు. ప్రియుడా, ప్రియ సహోదరి, నీ యొక్క విధి, నీ యొక్క బాధ్యత, నీ డ్యూటీ ప్రభు కొరకు ముందుకు సాగటమే. ఇది ఆరవదిగా మనకు కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రియ సహోదరుడా, నీ డ్యూటీ ఎలా ఉంది? మొన్నటి దినాన మేము ఆ బెంజ్ సర్కిల్ సెంటర్లో చూసినప్పుడు ఎంతో పెద్ద వర్షం వస్తుంది, ఎంతోమంది ఆ ట్రాఫిక్లో అటు ఇటు వెళ్తున్నారు. ఆ వర్షం వచ్చినప్పుడు చాలామంది గబగబా వెళ్ళిపోతున్నారు, మరి కొంతమంది ఆ ఫ్లైఓవర్ కింద దాక్కుంటున్నారు, లేదంటే దాగి ఉంటున్నారు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు. మేము గమనించిన ఒక సంగతి ఏంటంటే, మరి ఆ సడన్ వర్షంలో అక్కడున్న ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ గారు అక్కడ అలాగే ఉన్నాడు. ఆయన తడిచిపోతున్నాడు. ఆయన ఏమాత్రం కూడా, లేదంటే అక్కడ చిన్న షెల్టర్ ఉంది అందులోకి వెళ్ళట్లేదు, లేదంటే ప్రజలందరిలాగా ఆయన ఫ్లైఓవర్ కిందకి రావట్లేదు, లేదా ఆయన కూడా వర్షం ఎక్కువైపోతుందని వెళ్ళిపోవట్లేదు. కానీ అందరూ కూడా తడవకుండా అటు ఇటు జాగ్రత్తగా ఉన్న ఆయన మాత్రము తడుస్తున్నాడు, మేము అదే అనుకున్నాము, చూడు ఆయన ఎంతగా ఆ పని చేస్తున్నాడు. కారణం ఏంటంటే తడిస్తే మరి జ్వరం వస్తుందని తెలుస్తూ, తడిస్తే జలుబు చేస్తుందని తెలుస్తూ, తడిస్తే ఇబ్బంది అవుతుంది, రేపు డ్యూటీ చేయటం కష్టమని తెలుసు. అయినప్పటికీ కూడా ఆయన ఎందుకు ఆ వర్షంలో తడుస్తూ అక్కడ ఉన్నాడంటే అది డ్యూటీ. కాబట్టి ఈ దినాన అందరి వైపు చూడొద్దు నువ్వు. నీ డ్యూటీయే శ్రమలు అనుభవించటం, నీ డ్యూటీ ఆ నిందలు పొందటమే, నీ డ్యూటీ ఆ బాధలు అనుభవించటమే. ఇతరులు సంతోషంగా సురక్షితంగా ఉన్నారు కదా, నేను అలా ఎందుకు లేను అని నువ్వు అనుకోవద్దు. దేవుడు నీకు అది అనుమతించాడు, దేవుడు నీకు అనుగ్రహిస్తూ వచ్చాడు. కాబట్టి ఆరవదిగా their duty అని మనం చూస్తున్నాం. ఏడవదిగా మనం చూసినట్లయితే their dominion, వారు ఇప్పుడు శత్రువుల మీద పైచేయి వారికి కలిగింది. అన్ని జనులైన శత్రువులు ఇప్పుడు అంటున్నారు, వాళ్ళు దేవుడు ఎంత గొప్పవాడు, వారి దేవుడు ఎంత ఉన్నతుడు, వారి దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడని అన్యులు చెప్పుకుంటున్నారు. ప్రియులారా, your victory will be declared by your enemies. ఎప్పుడు కూడా నీ విజయం అనేది నీ శత్రువుల చేతే అది డిక్లేర్ చేయబడుతుంది. కాబట్టి ఉదయకాలం ప్రియ సహోదరుడా, యాత్రా జీవితంలో ఇస్రాయేలీలు ఎలాగైతే విశ్వాసంతో ముందుకు సాగారో నువ్వు కూడా నీ యాత్రలో ప్రభు కొరకే ముందుకు సాగు. సియోను యాత్ర అనేది అది కష్టాలతో కూడినది, అవమానాలతో కూడినది, నిందలతో కూడినది, అవెంతో బాధలతో కూడినది. కాబట్టి ఇవన్నీ కూడా మరి అడుగడుగున ముందుకు వెళ్ళే కొద్దీ దేవుడు వీటిని ట్రాన్స్ఫార్మ్ చేస్తాడు, మారుస్తాడు. ముందుగా చెప్పినట్లు ఇక్కడ ఆ కన్నీళ్లను దేవుడు ఎంత సంతోషంగా మార్చాడు, ఆ అపజయాన్ని దేవుడు ఎంత గొప్ప విజయంగా మార్చాడు. ఈ ఉదయకాలము మరి ఈ కీర్తన ఎంత ప్రోత్సాహాన్ని నీకు అనుగ్రహిస్తూ ఉన్నప్పుడు ఇంకా ఎందుకు నువ్వు కృంగిపోతావు? దేవుని మీద ఆధారపడు. ఇస్రాయేలీలు ఆరు లక్షల కాలుబలం, పాతిక లక్షల మంది ప్రజలనే దేవుడు ఇంతగా చేయగలిగినప్పుడు నిన్నొక్కదాన్ని, నిన్నొక్కడిని, నీ కుటుంబంలో ఉన్న నలుగురిని, నువ్వు పది మందిని ఆయన చేయలేడా? తప్పకుండా చేస్తాడు. విశ్వాసయాత్రలో ఆయన మీద విశ్వాసం ఉంచు, దేవుడు నిన్ను కూడా విడిపిస్తాడు. నీ చెరలో నుంచి కూడా ఆయన రప్పించే దినం ఒకవేళ ఇదేనేమో, ఆయన రప్పించడానికి ఆయన ప్రణాళిక సిద్ధమైంది. ఇప్పుడున్న బాధలను చూడొద్దు, రేపున్న బహుమానాలు చూడు. ఈరోజున్న కన్నీళ్ళను చూడొద్దు, రేపు దేవుడిచ్చే సంతోషాన్ని చూడు. ఈరోజు ఓటమిని గురించి ఆలోచించొద్దు, రేపు దేవుడు ఇవ్వబోయే విజయం మీద నీ దృష్టి ఉంచు. దేవుడు నీకు తప్పక సహాయం చేస్తాడు. అలాగూ సహాయం చేయాలని మీ కొరకు మేము కూడా ఇక్కడ ప్రార్థన చేస్తాము. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, నమ్మకమైన దేవ, మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ పాదాలు వందనాలు చెల్లిస్తూ వైకపోటులో భాగంగా ఈ ఉదయకాలం ప్రభువా నూట ఇరవై ఆరవ కీర్తన, యాత్రా కీర్తనలో ఏడవ కీర్తనను మాకు గుర్తు చేస్తూ ఆ కీర్తన యొక్క అనుభవం, చిన్న కీర్తనే పెద్ద అనుభవాలు మాకు ప్రభువా నేర్పిస్తూ వచ్చినందుకే స్తోత్రములు. ఈ మాటలు వింటూ ప్రభువా ఎంతోమంది తండ్రి వారి కలవరాలు, కలతల్లో, ఇబ్బందుల్లో, కన్నీళ్ళల్లో, వేదనలో, కృంగుదలలో, శోధనలో ఉంటూ వచ్చిన వారందరినీ కూడా వారి యొక్క చెరలో నుంచి ఈ దినమే రప్పించండి. బలహీనతనే చెరలో ఉన్నారు, వ్యాధి అనే చెరలో ఉన్నారు, అవమానాలనే చెరలో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులనే చెరలో ఉన్నారు, చాలామంది శోధనలనే చెరలో ఉన్నారు ప్రభువా. కృంగుదల అనే చెరలో, కొన్నిసార్లు ఇది నా చెర అని చెప్పుకోలేని పరిస్థితులనే చెరలో కూడా మీ ప్రజలు ఉన్నారు. వారిని ప్రభువా మీరు ఇప్పుడే రప్పించి వారిని కూడా ఆనంద సంతోష గానముతో విజయముతో నింపమని, మహిమ పొందమని ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని మీరు మాట్లాడి తాకి ఈ ప్రతి మాట వారి జీవితంలో నెరవేర్చి ఇప్పుడే గొప్ప ఆదరణ విజయం దయచేయమని, ఈ దినమంతా మా ప్రియులు వారు ఏ పనులు పెట్టుకున్నారో, వారి ప్రయాణాలు, వారి ప్రయత్నాలు, వారి పరీక్షలు, వారి యొక్క పరిచర్య తోడుగా ఉండి నడిపించి సహాయపడమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్.